గత ముప్పై సంవత్సరాలుగా ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమాన్ని నడుపుతున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి, మా అన్న పృథ్వన్నకి, ఇస్మాయిల్ అన్నకి, గుడిపల్లి రవికి, మాట తిరుపతికి, మా యాదవ్ గారికి అందరికీ కూడా ఉద్యమం అందరూ తెలియజేస్తూ ఓ నా ఉస్మానియా మట్టి బిడ్డలారా మీకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఉస్మానియా అంటేనే ఉస్మానియా నుండి ఏ పిలుపు వస్తుంది, ఉస్మానియా నుండి ఏమొస్తుందని రాష్ట్రం రాష్ట్రం ఎదురు చూసినటువంటి సంఘటనలు మనం చూసాం. ఈ సభ ఇంతటితో నేను ఆల్రెడీ చెప్పిండు, ఇంతటితో ముగ్గకుండా ఉస్మానియా విద్యార్థుల కవాతుగా ఆ లక్ష గొంతుల వేల గొంతులు లక్ష డప్పుల మమేకమై ఉస్మానియా విద్యార్థులు నడవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మళ్ళా ఫిబ్రవరి ఏడో తారీఖున లక్షలాది గొంతులతోటి వేలాది డప్పులతోటి మనం ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక గొప్ప సభ పెట్టుకోవాలని చెప్పి దానికి మా బీసీ సంఘాల తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. బ్యాటరీస్ అయిపోయినట్టుంది. అయితే మొన్నటికి మొన్నటికి తెలంగాణ ఉద్యమం జరిగింది. అరవై డెబ్బై ఏళ్ళ సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమంలో మరి ఇప్పుడు ఎవరైతే మేము వ్యతిరేకిస్తున్న మిత్రులో ఆ తెలంగాణ ఉద్యమ ఉద్యమంలో మాల మిత్రులు లేరా? ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా, ఇండియా పాకిస్తాన్ ముళ్ళ కంచె పడుతుందా, రావచ్చు పోవచ్చు ఇడ్లీలమ్ముకో. అరే అవన్నీ వాడింది ఎవరైనా మాల జాతికి చెందిన. మరి అక్కడ మీరు రావచ్చు పోవచ్చు ఏమైనా చేసుకోవచ్చు, అన్నదమ్ము ప్రాంతాలుగా విడిపోదాం, అన్నదమ్ములుగా కలుసున్నాం. మీరు మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు వస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నట్టు? ఆ మేధావులు మాట్లాడాలా, ఎందుకు వ్యతిరేకిస్తున్నట్టు? ఇప్పుడు మేము కూడా ఏమంటున్నాం అంటే మా హక్కుల గురించి మా వాటా మేము పంచుకుంటాం, అన్నదమ్ములుగా కలిసి ఉందాం అని అంటే ఎందుకు రావట్లేదు? తను బాగుంది తన తమ్ముడెవడు చెడిపోతే, తను బాగుంది తన తమ్ముడెవడు చెడిపోతే, సంకలగిరేసే గుణం మనుధర్మము కుందన్నా అని మాస్టర్జీ రాసిండు. కానీ ఇప్పుడు మనం ఏం పాడుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడంటే సంకలగిరేసే గుణం ఈ జాతి కుందన్న. వాస్తవా కదా? మరి శబ్దం కట్టుకోవాలి గట్టిగా అయితే. తను బాగుంది తన తమ్ముడెవడు చెడిపోతే, సంకలగిరేసే గుణం మన జాతి గుందన్నా, పామును పామెప్పుడు కాటు వేయలేదన్నా, పామును పామెప్పుడు కాటు వేయలేదన్నా, చీమకు చీమెప్పుడు చేటు చేయదోరన్నా. ఇదే ధర్మము మరి మను ధర్మము రోరన్నా, ఇదేమి ధర్మము మరి మను ధర్మము రోరన్నా, తన జాతి మనుషులని తాను చంపి తింటుందోరన్నా, ఇదేమి ధర్మమన్నా, ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన భీమన్నా, అధర్మమంటే ఇళ్ళల మను ధర్మము రోరన్నా, అధర్మ సారమేమో ఇప్పి చెబుతానన్నా, అధర్మ సారమేమో ఇప్పి చెబుతానన్నా, ఆసక్తి ఉంటేనే ఆలకించుండోరన్నా. నిజంగా ఆ మేధావుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు కూడా ఈ లక్ష డప్పుల కలిసి రావాలి, మీరు ఖచ్చితంగా రావాలి, ఖచ్చితంగా మనకు సంబంధించిన వాటా పంచుకోవాలి. రేపటి నుంచి అన్ని పొత్తులు అన్ని కూడా కానీ మన అన్నదమ్ములు కలిసి ఉండాలని చెప్పి ఈ వేదిక తరఫున వాళ్ళని కోరుతా ఉన్నాను మిత్రులారా. వాస్తవానికి రెండు సంఘటనలు ఉస్మానియా విద్యార్థిగా ఉన్నా కాబట్టి రెండు సంఘటనలు గుర్తు చేయదలుచుకున్నా. ఒకసారి ఏమవుతుందంటే two thousand three two thousand ఫోర్లో ఒక ఎస్సీగా ఉండాలంటే, ఒక బీసీగా ఉండాలంటే చాలా ఇబ్బంది పడుతుంది. ఒక ఒక గ్రూపు, సట్టం గ్రూప్ అనేది ఎస్సీ సంఘం పెట్టిన వాళ్ళను ఎక్కడ ఒంటరిగా కూర్చున్నా కానీ పొక్క పొక్క కొట్టేటువంటి సందర్భం మన దగ్గర ఉన్నప్పుడు మేము బీసీలను కూడా ఎస్సీ ఎస్టీ సంఘంలో పనిచేయడం జరిగింది. ఒక సంఘటన జరుగుతుంది ఫిఫ్టీ సెవెన్ హాల్, నువ్వు ఉన్నావుగా తమ్ముడు, ఫిఫ్టీ సెవెన్ హాల్లో జరుగుతుంది సంఘటన. ఏమైందంటే కార్యవర్గం ఏర్పాటు చేసుకుంటా ఉంటారు. అందులో నేను లేచి దర్వంజనంగా నేను ఓటేస్తున్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి మిత్రుడు మీరు నొచ్చుకోవద్దు మనోహర్ అన్న, ఆ రోజు ఏమన్నాడంటే నువ్వు బీసీ మిత్రుడు, నువ్వు ఓటేయడానికి పనికిరావు అన్నాడు. కానీ నేను ఏమంటున్నా అంటే అప్పటి నుండే నేను మాదిగంగా చెప్పుకుంటున్నా, మాదిగంగానే అప్పటి ఎప్పుడో నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను ఎవరు చెప్పినా దర్వంజన అంటే మాదిగోడే అంటారు. నేను బీసీ అంటే మళ్ళీ నా సర్టిఫికేట్ చూసుకోవాలి, సర్టిఫికేట్ ఒక్కటే మరి బీసీ ఉంటుంది, కానీ అన్ని మళ్ళీ మాది లెక్కనే ఉంటుంది. అయితే అప్పుడు జరిగినట్టు ఏమైందంటే ఆ హాల్ నుండి ఆ సభనే రద్దు చేసుకొని మాది మిత్రులు అందరూ నాయబడి వచ్చేసేసారు. మళ్ళా తెల్లారి సభ పెట్టేసేసి ఆ సంఘం లోపల నన్ను కూడా సభ్యునిగా చేసుకుని ఎస్సీ ఎస్టీ సంఘంలో ఒక బీసోడు ఉన్నాడు గట్టిగా. ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు బీసీ అని చెప్పుకుంటే నిజంగా నేను మొన్న మన పిహెచ్డికి సంబంధించినటువంటి వైజాగ్ సంబంధించినటువంటి ఒక ఫామ్ నింపుతా ఉంటే ఒక ఏబీవీపీ మిత్రుడు నా పక్కన నిలబడ్డాడు. అలా నేను కమ్మరి అని రాసిన, కమ్మరి అని రాసా అంగాన నువ్వు కమ్మరి ఆయా అన్నాడు. అంటే అవును నేను బీసీ అన్న. కొడుకా ఈ విషయం ఇట్లా గప్పుడే తెలిసిండే నీ మీద వంద అట్రాసిటీ కేసు పెడుతుంది అన్నాడు. అంటే నేను చెప్పుకోవడం వల్ల కూడా అది ఒక అంటే అడ్వాంటేజ్ అయింది. కాబట్టి మిత్రులారా, ఉస్మానియాలో ఉన్నటువంటి ఒక ఇక్కడ నుంచి ఒక పొలికేక పోయిందంటే రాష్ట్రం మొత్తం వ్యాప్తుంది, ప్రపంచం మొత్తం వ్యాప్తుంది. కాబట్టి అన్న చెప్పినట్టు, ఉస్మానియా అన్న చెప్పినట్టు వివిధ భావజ్వాలాలు ఉన్నటువంటి మీరు ఒక్క తాటిపై రావడం అనేది నేను నా ఉస్మానియా చరిత్రను మొదటిగా అనిపిస్తుంది. వాస్తవానికి మీరు గ్రేట్ అన్న. ఇంతమందిని ఒక్క తాటిపై వచ్చి ఒకే నినాదం పైకి తీసుకొచ్చినటువంటి ఘనత మందకృష్ణకి ఉన్నది. అంటే because of that cause, ఆ కాజ్ ఉంది కాబట్టి అందరు వచ్చిండ్రు. కాబట్టి ఒక గొప్ప సభను ఏర్పాటు చేయాలి. ఎల్లనాయుడు నలిగంటి శరతు, మేమందరం బీసీలో మేము ఉంటాం, బీసీలో మేము మాదిగలమే, మేము మేము ఉంటాం. ఖచ్చితంగా సభను విజయం లోపల మా భాగం కూడా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా. Thank you, thank you very much.